Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకెవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు వచ్చేసి నేను పెసరట్టు అయితే వేశాను. ఇంకా ఆ వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా పెసరట్టు వేసుకునే ముందు రోజు నైట్ అయితే 1 గ్లాస్ ఆఫ్ పెసలు తీసుకొని నేను ఓవర్ నైట్ మొత్తం అయితే మంచిగా నానబెట్టేసుకున్నాను. 1 గ్లాస్ ఆఫ్ పెసలు అండ్ అలాగే హాఫ్ గ్లాస్ కంటే తక్కువ అంటే ఒక గుప్పెడు రేషన్ బియ్యం కూడా తీసుకుని అందులో అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా మంచిగా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుని మళ్ళీ మంచినీళ్ళు పోసేసుకుని అయితే ఓవర్ నైట్ మొత్తం అయితే నానబెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా అయితే మనకైతే నానిపోతాయి. మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకుని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అందులోనే పచ్చిమిర్చి అండ్ అలాగే ఇంకా అల్లము, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుని దోశ బ్యాటర్లో అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో చేయి పెట్టి అయితే కలపకూడదు, అంటే మళ్ళీ నెక్స్ట్ డే కావాలంటే ఉండదు. అందుకని చెప్పేసి మంచిగా గరిటెతోనే మిక్స్ చేసుకోవాలి. అలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మనం నార్మల్ దోశ బ్యాటర్లా ఎక్కువ జావుగా అయితే కలుపుకోకూడదు, అలా అయితే దోశలు అయితే మనకు మంచిగా అయితే రావు. ఇలా కొంచెం తిక్కుగానే ఉండాలి. ఇలా చూపించిన విధంగా అయితే మిక్స్ చేసుకుని అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ప్యాన్ అయితే మంచిగా హీట్ చేసుకున్నాం కదా, అందులో మంచిగా దోశలు అయితే వేసుకోవాలి. ఇంకా చాలామంది మిక్స్ చేసేటప్పుడు అల్లము పచ్చిమిర్చి వేసుకోకుండా ఇలా దోశ పైన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అండ్ అలాగే ఆనియన్ అయితే యాడ్ చేసుకుంటారు. నేను మాత్రం అలా పిండిలో వేసి అయితే మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నా కోసం వచ్చేసి ఆనియన్ పెసరట్టు అయితే వేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో ఉప్మా పెసరట్టు అడిగారు. ఇంకా ఆయన కోసం కూడా ఉప్మా రెడీ చేసి అయితే పక్కన అయితే ఇంకా పెట్టేశాను. ఫస్ట్ నా కోసం ఆనియన్ పెసరట్లు వేసుకున్న తర్వాత ఆయన కోసం ఉప్మా పెసరట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉంది, నిజంగా చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా బాగుంది దోశ కూడా. మంచిగా అలా మిక్స్ కావాలి ప్యాన్ మీద దోశ. అలా పిండి అయితే మంచిగా మిక్స్ చేసుకుంటే మంచిగా అలా అయితే వస్తాయి మనకు దోశలు. మా ఉప్మా కొంచెం అంటే పొడి పొడిలాడుతుంది, ఇంకా ముద్దలా ఉంటే ఇంకా బాగుంటుంది. నిజంగా ఎలా ఉన్నా టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంది, చాలా క్రిస్పీగా వచ్చినాయి దోశలు. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చినాయి. ఇంకా పిల్లలిద్దరికి నార్మల్గా ఉట్టి పెసరట్టు వేసి అయితే మార్నింగ్ పెట్టేశాను. మా కోసం వచ్చేసి ఆనియన్ పెసరట్టు అండ్ అలాగే ఉప్మా పెసరట్టు అయితే చేసుకున్నాము. నాకైతే చాలా బాగా నచ్చినాయి, ఇంకా ఉంటే తినాలనిపించింది, అంతా బాగున్నాయి. అదిగోండి, ఇక ఆ రోజు వచ్చేసి ఫ్రైడే రోజు అయితే వేసాను నేను. ఇంకా ఫ్రైడే పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత టైం అయితే 10 అయిపోయింది. అప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను, చాలా బాగా అనిపించింది. ఇంకా పెసరట్టు వచ్చేసి మీరు ఎలా వేసుకుంటారో నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Do subscribe. Bye.